Hi friends, welcome to my channel Nagendra Vepuri. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తలుస్తాను, చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఈరోజు మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్లో భాగంగా ప్రతివారు ఎవరి గురించి వాళ్ళు జడ్జిమెంట్ కరెక్ట్గా చేసుకోలేరు. అంటే నా పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని నన్ను అడిగితే నేను బాగానే ఉందనుకుంటాను, అదే చెప్పుకుంటాను. అలా కాదు, మన మొహం మీద ఏదైనా మచ్చ ఉందనే విషయం మనకు తెలియాలి అంటే ఎదుటి వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఏదో మచ్చ ఉంటే అది నాకు కనపడదు కదా. అలాగే నాలో ఏదైనా లోపం ఉంటే అది నాకు తెలియదు, ఎదుటి వాళ్ళకి బాగా తెలుస్తుంది. కాబట్టి మనం ఇతరుల అభిప్రాయాలని అప్పుడప్పుడు మన పెర్ఫార్మెన్స్ గురించి తీసుకుంటూ ఉండాలి. అయితే ఇవి ఇతరులు అనేవాళ్ళు సరి అయిన వాళ్ళు అయి ఉండాలి. కొంతమంది ఊరికే మనల్ని పొగిడే వాళ్ళు ఉంటారు, మన నుంచి ప్రతిఫలాలు లాభాలు ఆశించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు మనల్ని విమర్శించడానికి అసలు ఇష్టపడరు, విమర్శించరు. కారణం ఏంటంటే చాలామంది విమర్శల్ని కరెక్ట్గా స్వీకరించలేరు, తట్టుకోలేరు. ఎదుటివాడు తనని విమర్శిస్తే చాలా హర్ట్ అయిపోయి ఇంకా చాలా పెర్ఫార్మెన్స్ ఇంకా డౌన్ అయిపోతుంది అనమాట. కాబట్టి విమర్శల్ని తట్టుకునే స్వభావం కూడా one of the important qualities of a successful person. మనం ఎదుటి వాళ్ళ నుంచి ఆశించాలి. అది ఏమిటంటే సద్విమర్శ అయి ఉంటే చాలా మంచిది. కువిమర్శలు చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే మన పెర్ఫార్మెన్స్ని చూడలేక మనం అంటే అసూయ, ఈర్ష్య, ద్వేషంతో ఉండేవాళ్ళు ఇస్తారు అభిప్రాయం, విమర్శిస్తారు. అది అర్థవంతం కానిది, కువిమర్శ అంటాం దాన్ని. No reason at all. విమర్శ అనేది ఎప్పుడు కూడా లాజికల్గా స్టాండ్ అయి ఉండాలి, అది బాగుండాలి. ఓకే, దాన్ని మనం కరెక్ట్ చేసుకోవటం వల్ల అటువంటి విమర్శని మనం పెర్ఫార్మెన్స్ బాగుంటుంది, అవుట్పుట్ బాగుంటుంది, రిజల్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి మనం విమర్శల్ని ఆహ్వానించాలి, వాటిని స్వీకరించి దాని నుంచి మనం నేర్చుకుని కరెక్ట్ చేసుకోవడం వల్ల అవుట్పుట్ ఎప్పుడు బాగుంటుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎవరి విమర్శలు మనం స్వీకరించాలనేది చాలా ఇంపార్టెంట్. మన real friend, a friend in need is a friend indeed అన్నట్టు, a real friend always gives good suggestions and he is ready to criticize if anything is wrong with you. అటువంటి ఫ్రెండ్స్ని మనం కలిగి ఉండటం, వాళ్ళ యొక్క అభిప్రాయాలు స్వీకరించడం వల్ల మన పెర్ఫార్మెన్స్ ఎప్పుడు బాగుంటుంది. This is all for today. Video నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహించండి. All the best.